భారత రాజకీయాల్లో Amit Shah పేరు ఒక వ్యూహకర్తగా, అసాధారణమైన సంస్థాగత నైపుణ్యం కలిగిన నాయకుడిగా మార్మోగుతుంది. సామాన్య కార్యకర్త స్థాయి నుంచి దేశ కేంద్ర హోంమంత్రి మరియు సహకార శాఖ మంత్రి స్థాయికి ఆయన ప్రయాణం నిజంగా అద్భుతం. ఈరోజు అక్టోబర్ 22 ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ కీలక నేత రాజకీయ పరిపాలన ప్రస్థానంలోని ప్రధాన ఘట్టాలను పరిశీలిద్దాం. 1964 అక్టోబర్ 22న జన్మించిన Amit Shah 16 ఏళ్లకే ఆర్ఎస్ఎస్లో చేరి సంస్థాగత పాఠాలను నేర్చుకున్నారు. 1987లో బీజేపీ యువ మోర్చాలో చేరిన తర్వాత అప్పటి బీజేపీ నాయకుడు, నేటి ప్రధాని నరేంద్ర మోదీ గారి మార్గదర్శనంలో ఆయన ఎదుగుదల మొదలైంది. వీరిద్దరూ కలిసి గుజరాత్లో బీజేపీని తిరుగులేని శక్తిగా మార్చడంలో కీలక పాత్ర పోషించారు. రాజకీయాల్లోకి రాకముందే Amit Shah తన నిర్వహణ సామర్థ్యాన్ని నిరూపించుకున్నారు. 31 ఏళ్లకే నష్టాల్లో ఉన్న గుజరాత్ స్టేట్ ఫినాన్షియల్ కార్పొరేషన్ను లాభాల బాట పట్టించడం, అహ్మదాబాద్ జిల్లా సహకార బ్యాంక్ భారీ నష్టాన్ని ఏడాదిలోనే లాభంగా మార్చడం ఆయన పరిపాలనా దక్షతకు నిదర్శనం. 2002లో గుజరాత్ మంత్రివర్గంలో ఏకకాలంలో 12 కీలక శాఖలను సమర్థవంతంగా నిర్వహించారు. 2014 లోక్సభ ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్ ఇన్ఛార్జిగా పనిచేసి 73 స్థానాల విజయంలో కీలక పాత్ర పోషించిన Amit Shah అదే ఏడాది బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్నారు. ఆయన నాయకత్వంలో 11 కోట్ల మంది సభ్యులతో చారిత్రక సభ్యత్వ నమోదు జరిగింది. ఆయన పశ్చిమ బెంగాల్, ఒడిశా, ఈశాన్య రాష్ట్రాల్లో బీజేపీ బలాన్ని పెంచడంలో కీలక పాత్ర పోషించి పార్టీని దేశంలో తిరుగులేని శక్తిగా నిలబెట్టారు. 2019లో కేంద్ర హోంమంత్రిగా బాధ్యతలు చేపట్టిన Amit Shah దేశ చరిత్రను మలుపు తిప్పే నిర్ణయాలు తీసుకున్నారు. బాధ్యతలు చేపట్టిన 70 రోజుల్లోనే దశాబ్దాల సమస్యను పరిష్కరించి జమ్మూ కాశ్మీర్లో శాంతికి బాటలు వేశారు. వలస పాలన చట్టాలను రద్దు చేసి ఆధునిక న్యాయంపై దృష్టి సారించిన కొత్త క్రిమినల్ చట్టాలను తీసుకొచ్చి న్యాయ వ్యవస్థలో సమూల మార్పులు చేశారు. ఎన్ఐఏ, యూఏపీఏ చట్టాలను కఠినతరం చేసి ఉగ్రవాదానికి నిధులు, మద్దతు ఇచ్చే వ్యవస్థలను పూర్తిగా ఛేదించారు. మాదక ద్రవ్యాల నిర్మూలన, విపత్తు నిర్వహణలో జీరో క్యాజువాలిటీ విధానాలను అమలు చేశారు. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన సహకార మంత్రిత్వ శాఖకు తొలి మంత్రిగా Amit Shah సహకార రంగాన్ని ఆధునీకరించి పారదర్శకంగా మార్చారు. వేలాది పిఏసీఎస్లను కామన్ సర్వీస్ సెంటర్లుగా, జన్ ఔషధి కేంద్రాలుగా మార్చడంలో కీలక పాత్ర పోషించారు. రాజకీయ చతురత, అపారమైన సంస్థాగత నైపుణ్యం, నిబద్ధత కలగలిపిన Amit Shah ప్రస్థానం భారత రాజకీయాలపై చెరగని ముద్ర వేసింది.